పురుషుడి శరీరంలో కూడా మీరు అన్నట్టుగానే వీర్యానికి సంబంధించిన కణాలు ఉత్పత్తి జరుగుతాయి కాబట్టి క్లుప్తంగా వెళ్తే ఒక కణం జీవకణం అనమాట. ఒక గర్భం దాల్చిన స్త్రీ తొమ్మిది నెలల రక్తస్రావం కాదు, ఇది అందరికీ తెలిసినదే. అంటే లోపటే ఆ రక్తం ఎవరికి పోతుంది? లోపట ఉన్న ఒక పిండానికి, అంటే బిడ్డకి. ఇక్కడ అపవిత్రం ఎక్కడయింది? ఎందుకంటే ఒక నెలసరిలో ఐదు రోజుల సమయం వచ్చినప్పుడు నియమాలు నిబంధనలు పాటిస్తున్నప్పుడు ఉమెన్స్కి ఇలాంటిది ఎందుకుంది, మన ఒక పురుషుడికి లేదు అన్న విషయంలో ఏంటంటే పురుషుడి శరీరంలో ఉత్పత్తి అయి శరీరంలోనే ఉంటుంది కానీ స్త్రీ శరీరంలో ఉండలేదు. ఖచ్చితంగా ఆ నెలసరి ఆ సమయం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రక్తం బయటికి రావడం, ఆ యొక్క ఋతుచక్రం ఐదు నుంచి కొంతమందికి ఆరు రోజులు లేకపోతే కొంత రెండు మూడు రోజులు జరుగుతుంది కదమ్మా. పురుషుడిది అలా కలయిక అయితే మాత్రం తప్పితే దానికి అర్హత రాదు. ముట్టుకి అంటుకి తేడా అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు శరీరంలో ఉంటుంది తల్లి, అది ఎప్పుడు అంటుకొని ముట్టుకోవడం అంటేనేమో పురుషుడి కలయికతో వచ్చిన దాన్ని like missed abortions, pregnancy losses అంటారు కదా, ఇలా వచ్చిన దానికి అపవిత్రత ఉంటుంది. కానీ శరీరంలోనే ఉన్న ఆ విషయ వివరణకి తప్పు రాదు. భర్త అలా ఉన్నప్పుడు ఇలా వచ్చిందంటే నువ్వు మూడు రోజులు నాలుగు రోజులు దూరంగా ఉండడం ఏంటంటే ఒక నియమాన్ని పాటిస్తున్న సమయంలో జీవకణం అనేది అభివృద్ధి చెంది అప్పుడే చనిపోవడం జరగడమే ఈ యొక్క చెడు రక్తం. పురుషుడి యొక్క వివరణ చూస్తే స్త్రీ నియమ నిబంధనలు శరీరం నుంచి బయటికి జరుగుతుందన్న ఒక చిన్న పని ద్వారా మాత్రమే గుడికి రాకూడదు. అప్పట్లో దుస్తులే కానీ ఇంకేదైనా వసతులే కానీ ఓపెన్గా ఇంత లేవమ్మా, ఇదొక విషయం. పురుషుడు కూడా అలాగే ఒకవేళ మీరు అన్న స్థితిలో వీర్యస్ఖలనమో లేకపోతే వీర్య ఉత్పత్తి జరుగుతూ అపవిత్రం అంటే పురుషుడి శరీరం ద్వారా మాత్రమే రాగలగాలి అది బయటికి, అంటే అనుమతి. ఒకవేళ పురుషుడికి మీరు అన్నట్టుగానే అమ్మ మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటే పురుషుడు కూడా విశ్రాంతే. కానీ పురుషుడిది అలా ఉండదు కదా, రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు అన్న ఆ వ్యవధి అంతే. ఇప్పుడు అది ఉత్పత్తి అయ్యే వ్యవధి ఎంతసేపు ఉంటుంది? Max to max five to ten సెకండ్సే. కాబట్టి స్త్రీకి అది కాదు కదా. పురుషుడిది లేదు అలా ఉన్నది అని అంటే పురుషుడు ఈక్వలే, ఇక్కడ స్త్రీ ఈక్వలే. అది ఎంత లాజిక్గా పోయే డిస్కషన్ కదమ్మా.